యూరియా, సల్ఫరిక్ యాసిడ్ మాత్రమే ఉంది. మీరు అప్పుడే పిండిన ఫ్రూట్స్ కమలా ఏదైనా తినండి, లేదా మంచినీళ్ళు తాగండి, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు తాగండి. కానీ కూల్ డ్రింక్స్ మళ్ళీ 2 రూపాయలు తాగం. అది కడుపులో అల్సర్లు వస్తాయి. 10 రూపాయల కోసం 1000 రూపాయలు పాడు హాస్పిటల్ పెట్టుకోవాలి. ఆలోచించుకోండి, ఇంకోటి
సరే సార్. Prize distribution. Eighth class నుంచి మొదటి బహుమతి P Shri Charit Reddy. Third SK Rifa Tabassum. First place. G Dhanush. G Dhanush.
ముందుగా మేము అడిగిన వెంటనే ఈ కార్యక్రమాన్ని ఈ స్కూల్లో పెట్టుకునే అవకాశం ఇచ్చిన మా హెచ్ఎం, మా తమ్ముడు గారికి, టీచర్కి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఇక్కడ ఉన్న విద్యార్థులకు అందరికీ ఆశీస్సులు. ఈ బ్రూనో బలిదానం మీద చాలా చక్కగా హెచ్ఎం గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ప్రధానంగా అతన్ని నమ్మిన సిద్ధాంతం కోసం 7 సంవత్సరాలు కఠినంగా అతన్ని శిక్షించి ఒక రూములో బంధించి చీకటి గదిలో ప్రతిరోజు చిత్రహింసలు పెడుతూ ప్రతిరోజు అతను
దానికి మత పెద్దలు ఒక దూతను పంపిస్తారు. ఈ రోజైనా సరే నువ్వు చెప్పింది పొరపాటు అని ఒప్పుకో, మేము నిన్ను వదిలేస్తామంటే, లేదు నేను చెప్పింది నిజమేను, నేను చెప్పిన మాట ఈ రోజు కాకుండా రేపైనా నిజమని మీరు నమ్ముతారని చెప్పి ఆ శిక్షణ భరించాడే తప్ప వాళ్ళు పెట్టే బాధలకి ఓర్చుకోలేక వాళ్ళ వైపు మొక్కకుండా తను నమ్మిన సిద్ధాంతం కోసం అలాగే నిలబడ్డాడు. ఆఖరికి చనిపోయే అతన్ని ఎక్కడైతే ఊరేగిస్తూ కట్టేసి చేతులు వెనక పెట్టి కట్టేసి తీసుకొచ్చి చంపేసే ముందు కూడా నువ్వు చెప్పింది పొరపాటుని ఇక్కడ ఒప్పుకో, నిన్ను వదిలేస్తాము అంటే, లేదు నేను చెప్పింది నిజమేను, మీరు రేపైనా తెలుసుకుంటారని చెప్పి అతన్ని బతికుండగానే సజీవంగా కాల్చేశారు. ఇప్పటికి దగ్గర దాపు 425 సంవత్సరాలు అయింది అతన్ని ఆ విధంగా దహనం చేసి. 1600 సంవత్సరం ఫిబ్రవరి 15న కాల్చేశారు. అతను చంపేసినటువంటి కొన్ని సంవత్సరాల తర్వాత అతను చెప్పింది నిజమని తెలుసుకొని మేము పొరపాటు చేశామని ఎక్కడైతే అతన్ని దహనం చేశారో అక్కడే అతన్ని నిలువెత్తు విగ్రహం పెట్టారు. అందుకే దాని సత్యాన్వేషణ దినంగా మనం అందరం కూడా పిలుచుకుంటూ, అంటే ఒక నిజం ఎప్పటికైనా సరే అది నిజమని తెలియబడుతుంది. ఒక మనిషిని దుర్మార్గంగా చీకటి గదిలో బంధించి చిత్రహింసలు పెట్టినా కూడా తను నమ్మినటువంటి దానికోసం నిలబడ్డటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు మనం సత్యాన్వేషణ దినం అని చెప్పి చెప్పుకుంటూ బ్రూనోని స్మరించుకుంటూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ మూఢనమ్మకాల గురించి మనం చక్కగా ఉపాధ్యాయులు కాబట్టి మీకు అర్థమయ్యే భాషలో చెప్పుకుంటూ ఉన్నాను, నేను అంత చెప్పలేకపోవచ్చాము. కానీ మనకు కోవిడ్ వచ్చినప్పుడు మనం చూసాం, మహా మహా మాకు మంత్రశక్తులు ఉన్నాయన్న వాళ్ళు అయితేనేమి, బాబాలు అయితేనేమి, అనేక మంది జ్యోతిష్యులు అయితేనేమి, అందరూ దాక్కుంటే సర్వీస్ చేసింది కేవలం ప్రభుత్వ డాక్టర్లు మాత్రమే. వాళ్ళు సైన్స్ చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ధైర్యంగా వచ్చి అందరికీ సేవ చేసి బతికిచ్చారు తప్ప ఆ రోజు మేము బాబాలు మాకు శక్తులు ఉన్నాయని చెప్పి ప్రచారం చేసుకున్న ఎవ్వరూ బయట రాలేదు. ఆ రోజు కూడా మనల్ని కాపాడింది కోవిడ్ నుంచి సైన్స్ మాత్రమే. కాబట్టి మనం సైన్స్ నమ్మాలి. నిజము సైన్స్, నమ్మకం వేరు నిజం వేరు. కొన్ని నమ్ముతాం మనం, ఆ నమ్మకం వేరు నిజం వేరు. కాబట్టి మీరు కూడా రాబోయేటువంటి తరంలో విద్యార్థులకి ఎగ్జామ్ పెట్టడం మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మీరు ఇప్పటి నుంచి తెలుసుకుంటూ ఉంటే మీరు ఒక వయసుకి కాలేజీ దాటి ఒక ఉన్నతమైన స్థితికి వచ్చేసరికి ఈ మూఢనమ్మకాలు మీరు బాగా వ్యతిరేకిస్తూ ఒక మంచి సమాజాన్ని మీ ద్వారా నిర్మించే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి విద్యార్థి దశ నుంచే ఈ ఎగ్జామ్స్ పెట్టాలని ఈ జన విజ్ఞాన వేదిక భావించి మీ అందరికీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అయితే మీకు ఎగ్జామ్స్ పెట్టిన తర్వాత ఏదో ఊరికిన ఫస్ట్ సెకండ్ థర్డ్ అని కాకుండా మీ అందరికీ ఒక మంచి జ్ఞాపిక ఇవ్వాలి. ఆ జ్ఞాపిక ఇవ్వాలి అనుకున్నప్పుడు మేము వీకే షోరూమ్ అధినేత మళ్ళీ అడిగినప్పుడు మీకు ఒక మంచి మెమెంటోను గిఫ్ట్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడైతే ఒక క్లాస్లో ఒక వ్యక్తి ఒక డయాస్ మీద పిలిచి ఒక మెమెంటో అందుకుంటాడో, మిగతా వాళ్ళు కూడా రేపు మనం కూడా కష్టపడి ఒక మెమెంటో అందుకోవాలంటే కష్టపడి చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలనేటువంటి ఆలోచన మీరు కల్పించుకొని రేపు కూడా మీరు తద్వారా ఉన్నత స్థాయికి వస్తారని చెప్పి ఆశించి ఇటువంటి మెమెంటోలు ఇవ్వటం కూడా జరుగుతుంది. జన విజ్ఞాన వేదిక ఒక మోటివ్ ప్రధానంగా విద్యార్థి దశ నుంచే మీరు ఒక చైతన్యం తీసుకురావాలి. మీలో ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా మీకు ఆలోచన కలిగి ఉండాలి. తద్వారా ఈ మంచి సమాజం బాగుంటుందని మేము కష్టపడుతూ ఉంటాం. మేమందరం కూడా జాబ్ చేసుకుంటూ ఉంటాం. ఈరోజు సెలవు పెట్టి వచ్చాను మీకోసం, రెండు మాటలు మీతో పంచుకునేదాన్ని. మరి మీకోసం మెమెంటో నెల్లూరుకి వెళ్ళి తయారు చేసి తీసుకొచ్చాం. ఇంత కష్టం మేము ఎందుకు పడుతున్నామంటే ఈ సమాజంలో మార్పు రావాలి, ఈ మూఢనమ్మకాలు పారదోలాలి, ఇవన్నీ జరగాలంటే విద్యార్థి దశ నుంచే మీరు అవగాహన కలగాలనేటువంటిది తాపత్రయం మేము పడుతూ ఉన్నాం. మీరు చూశారు, ఇటీవల ఒక చిత్తూరు దగ్గర ఒక సంఘటన జరిగింది. ఒక కాలేజీ ప్రొఫెసర్లు, అంటే ప్రొఫెసర్లు డాక్టరేట్ పట్టా పొందినటువంటి ప్రొఫెసర్లు వాళ్ళ బిడ్డల్ని, కన్న బిడ్డలు, వాళ్ళు ఐఆర్ఎస్ ఐఎఫ్ఎస్ఆర్ చదువుకునేటువంటి బిడ్డలు, తెలివిగలిగిన బిడ్డలు, అటువంటి బిడ్డల్ని మళ్ళీ పుడతారని స్వయంగా వాళ్ళే చంపేశారు. ఇంతకంటే దుర్మార్గమైన సంఘటన ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు. మీరు చూసుంటారు ఆ సంఘటన పేపర్లో, టీవీల్లో ప్రతిరోజు. ఎంతమంది చూసారమ్మా ఆ సంఘటనలు? మీరు ఎవరన్నా చూసారా? ఎవరు చూడలేదా?
అయిపోయిన 5 ఏళ్ళు అరేంజ్మెంట్.
మా ఫ్లెక్స్ కూడా ఈరోజు నేను పేపర్ మర్చిపోయిన హడావుడిలో. అంత దుర్మార్గమైనటువంటి మూఢనమ్మకాల్లో కొద్దిమంది మగ్గుతున్నారు. కాబట్టి వాటన్నిటినీ పారదోలాలంటే మీ విద్యార్థి దశ నుంచే మీరు సైన్స్ పట్ల అవగాహన కలిగి ఉండి ఇటువంటి విషయాలన్నీ తెలుసుకొని ఒక మంచి సమాజం నిర్మించాలనేటువంటిది ఈ జన విజ్ఞాన వేదిక తాపత్రయం. జన విజ్ఞాన వేదిక 33 సంవత్సరాలుగా మట్టి వినాయక విగ్రహాలు వాడండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడితే నీళ్లు కలుషితం అవుతాయి, నీళ్లు కలుషితం అయితే దాంట్లో ఉండే జీవరాశులు కూడా చనిపోతాయని ప్రచారం చేస్తే ఈ రోజుకి అనేక మందిలో మార్పు వచ్చి మట్టి వినాయక విగ్రహాలను వాడటం ఇప్పుడు జరుగుతుంది. కాబట్టి జన విజ్ఞాన వేదిక ఎప్పుడు కూడా సమాజం కోసం పనిచేస్తుంది. విద్యార్థులు మంచి దారికి రావాలి, వాళ్ళు చదువుకొని పైకి రావాలని ఒక ఆశతో మేము పనిచేస్తాము. కాబట్టి మీరు కూడా మేము చెప్పే మాటలను ఆలకించి ఒక మంచి భవిష్యత్తుకు మీరు పునాది చేసుకోవాలి. మీరు కష్టపడి చదివితేనే మంచి భవిష్యత్తు ఉంటుంది. మనకు అనేక ఆలోచనలు ఉంటాయి. మనం కారు కొనాలి, కారులో తిరగాలి, లగ్జరీ ఒక మాలుకు పోవాలని, ఇవన్నీ జరగాలంటే మనకు ఒక మంచి జీతం రావాలి. మంచి జీతం రావాలంటే మంచి ఉద్యోగం రావాలి. మంచి ఉద్యోగం కావాలంటే కష్టపడి చదవాలి. అన్నిటికీ ప్రధానంగా మీ ముందు తక్షణ కర్తవ్యం కష్టపడి చదువుకోవటం మాత్రమే.
కష్టపడి చదివితే భవిష్యత్తు ఉంటుంది, లేదంటే అనేక అవస్థలు పడేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి విద్యార్థులందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, కష్టపడి చదువుకోండి. మంచి ఉపాధ్యాయులు మీకున్నారు. మీకోసం నిత్యం వాళ్ళు ప్రతిరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 4 వరకు మీకు పాఠాలు చెప్తూ, మీకు ఏదైనా పొరపాటు చేస్తే నిత్యం సరిదిద్దుతూ మీకోసం ఎందుకు కష్టపడుతున్నారు. వాళ్ళకి మీరు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది. మేము మీకు వచ్చేటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేసినా చేయకపోయినా మా జీతం మాకు వస్తే మేము హ్యాపీగా ఉంటాం. ఎందుకని ఇంత కష్టపడుతున్నామంటే ఒక మంచి సమాజం కావాలి, విద్యార్థుల్లో ఈ మూఢనమ్మకాలు పోవాలి, సమాజంలో మూఢనమ్మకాలు పోవాలంటే విద్యార్థి దశ నుంచే వీళ్ళని మేము ఎంకరేజ్ చేయాలన్నటువంటి ఒక ఆశతో, ఆకాంక్షతో జన విజ్ఞానం మీద కష్టమైనా సరే మేము ఇష్టంగా భావించి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకు మాకు సహకరించే అన్ని స్కూల్ యజమానులు అయితేనేమి, మీలాంటి ఎగ్జామ్స్ రాసిన విద్యార్థులు అయితేనేమి, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కష్టపడి చదవండి అని మరొకసారి కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి మా తమ్ముడు హెచ్ఎం గారికి, టీచర్లకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకసారి చిల్లకూరు శేషమ్మ స్కూల్లో, ఇదే చిల్లకూరు శేషమ్మ స్కూల్లో 10th class topper వచ్చిన ఒక విద్యార్థికి మేము బంగారు ఉంగరం కూడా ఇచ్చాం. అప్పుడు కూడా మా శ్రీను ఉన్నాడు, నాగేశ్వరరావు ఉన్నారు. నాగేశ్వరరావు తమ్ముడు మాకు ఎంతో సహకరించేటువంటి వ్యక్తి. బంగారు ఉంగరం కూడా ఈ స్కూల్లో మేము ఒక టాపర్గా వచ్చిన విద్యార్థికి ఇచ్చాం. ప్రతి సంవత్సరం కూడా 10th టాపర్స్కి మేము ఈ స్కూల్ టాపర్కి మెమంటోలు గిఫ్ట్లు ఇస్తూనే ఉన్నాం. ఈ స్కూల్లో కూడా అన్ని స్కూల్స్లో, అన్ని ప్రభుత్వ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్స్ ఎందుకు తీసుకున్నామంటే ప్రైవేట్ స్కూల్లో చదవటం ఒక ఇష్టం ఉందో స్తోమత లేకనో ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నట్టు మీలాంటి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలి, మీలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకొంచెం పై స్థాయికి పోతారు అని ఒక ఆశతో ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల్ని మేము ప్రోత్సహిస్తూ మీకు ఇటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ వస్తున్నాం. కాబట్టి మీరు ఎప్పుడు కూడా జన విజ్ఞాన వేదిక అనే సంస్థను గుర్తుపెట్టుకోండి. మీరు కూడా కాలేజీ స్థాయికి వచ్చేసరికి జన విజ్ఞానాల పట్ల పనిచేసే బాధ్యతను మీరు తీసుకోండి. ఈ సమాజాన్ని బాగుపరిచేటువంటి బాధ్యత అందరి మీద ఉంది అనే విషయాన్ని గ్రహించి మీరందరూ మంచి స్థాయికి రావాలని మరొకసారి ఆశిస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Veguru Rajendra Prasad గారికి, ముఖ్య అతిథి పాఠశాల హెచ్ఎం శ్రీనివాస సార్ గారికి మరియు జేవీ సభ్యులందరికీ, బిఎస్ మేడం గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ నా విజ్ఞాన అభినందనలు. మరి ఈ ప్రోగ్రాం ఇక్కడ అరేంజ్ చేయడానికి కారణం మీకు తెలుసు. ఆల్రెడీ మేము శ్రీనివాస సార్ పర్మిషన్ అడిగి మేడం గారి కోఆపరేషన్తో బ్రూనో బలిదానం లేదా బ్రూనో సత్యాన్వేషణ గురించి టెస్ట్ పెడుతున్నాం. పెట్టి మేడం గారు మా ముగ్గురిని సెలెక్ట్ చేయమన్నారు. 8th, 7th, 8th, 9th, first second third select చేసి మాకు ఇచ్చారు. మరి మీ పేపర్ కూడా మా అధ్యక్షుడు గారు తీసుకున్నారు. అయితే బ్రూనో బలిదానం లేదా బ్రూనో సత్యాన్వేషణ మీకు అక్కడ కనబడుతుంది. ఆయన సూర్యకేంద్ర సిద్ధాంతాన్ని సపోర్ట్ చేస్తారు, గెలీలియో కనుక్కున్నాడు. అయితే ఇటలీలో ఉన్న పెద్దలు, ప్రభుత్వ అధికారులంతా కూడా భూకేంద్ర సిద్ధాంతాన్ని సపోర్ట్ చేయాలి, నువ్వు చెప్పింది తప్పు, నీ ప్రచారం తప్పు అని ఖండిస్తారు. కానీ నేను నమ్మిన సిద్ధాంతాన్ని సత్యం అని నేను దాన్ని ఒప్పుకోను అంటాడు. అతను 8 సంవత్సరాలు జైల్లో పెడతారు, కఠిన శిక్షలు విధిస్తారు. చివరికి ఫిబ్రవరి 17వ తేదీన సజీవ దహనం చేస్తారు. అందుకనే బ్రూనో బలిదానం అంటారు. ఆయన కాలిపోతుండేటప్పుడు చెప్పిన మాట ఏంటంటే, నా దేహాన్ని మీరు కాల్చగలరు, కానీ నేను చెప్పిన సత్యాలను మాత్రం మీరు దహనం చేయలేరు. ఎప్పటికైనా మీరు నిజం తెలుసుకొని మీరే బాధపడతారని చెప్పి చనిపోవడం జరుగుతుంది. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. Thank you, thank you.
అలంకరించిన పెద్దలకు నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ఈరోజు సత్యాన్వేషి బ్రూనో గారి బలిదానం సందర్భంగా ఫిబ్రవరి 17 మన జనజ్ఞాన వేదిక సైన్స్ ఆర్గనైజేషన్ కాబట్టి దాన్ని పిల్లలకు తెలిపితే పిల్లలు కూడా తెలుసుకుంటారని చెప్పి కార్యక్రమం జరపడం జరిగింది. ఎందుకంటే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా జనజ్ఞానం పోరాడుతుంది. ఇంకా అటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎగ్జాంపుల్, మన దసరా అయితే కర్నూలులో కర్రలతో కొట్టుకొని చనిపోయే స్థితికి తీసుకుంటారు దసరా తర్వాత. ఆచారాలు ఓకే, కానీ చనిపోయేంత ఆచారాలు దేనికి? ఆచారాలు ఆరోగ్యంగా మనం బతకడానికి, ఆనందంగా ఉండడానికి అవసరమే కానీ చనిపోవడానికి కాదు కదా. అదేవిధంగా తమిళనాడు ఎద్దుల పోటీ, ఆ ఎద్దుల పొంగు ఎంతమంది చనిపోతుంటారు, అవసరమా? ఒకరి ప్రాణదానం చేయడానికి మనం హార్ట్, తర్వాత బ్రెయిన్, తర్వాత ఏమంటే కిడ్నీ, ఇవన్నీ దానం చేసి మనం బతికించడానికి మనం ప్రయత్నిస్తాం రోజుల్లో దాని విరుద్ధంగా మూఢనమ్మకంతో ఏదో సాధించామని చెప్పని వాటన్నిటి పెట్టుకుని పోతా ఉన్నాం. వాటిని దూరంగా ఉంచుకొని మీరు వాటిని కూడా మన బ్రూనో ఎట్లా పోరాడాడు ఆ విధంగా పోరాడి ఇటువంటి మూఢనమ్మకాలని దూరం చేసేసి సైన్స్ బట్టి అవగాహన పెంచుకొని చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ సన్యాసులు వాళ్ళు వీళ్ళు మోసగాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏదో మంత్రాలు ఇచ్చి ఏదో హోమం చేసి ఏదో మీకు డబ్బులు వచ్చేస్తాయి, ఐశ్వర్యం వస్తాయని చెప్పని చేస్తుంటారు. అవన్నీ మూఢనమ్మకాలు. మనం ఎంత కష్టపడితే మనకు అంత వస్తుందే కానీ ఫ్రీగా ఏది రాదు. కాబట్టి కష్టపడి బాగా చదువుకొని మంచి ఉన్నత ఉద్యోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీ 10th class కూడా మంచి మార్కులు పాస్ అయితే మా జనవిజ్ఞాన వేదిక మంచి ప్రైజులు కూడా వేయడానికి సిద్ధమవుతుంది. ఈసారి 10thలో మూడో టాప్గా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు ధన్యవాదాలు.
ప్రధానోపాధ్యాయులైనటువంటి ప్రియతమ ఏం చెప్పాలో, ఎందుకని నన్ను గురువు అని సంబోధించాడు. మరి నేనేమన్నా నా శిష్యుడు అనాలా? మరి మా స్టాఫ్ అందరూ కూడా నేనున్న టైంలో చాలామందికి కూడా అపాయింట్మెంట్ అప్పుడు కూడా దగ్గరుండి చేయించాను. అందరికీ కూడా నమస్కారాలు. మా కొలీగ్స్ ఇక్కడ ఉండేటువంటి జన విజ్ఞాన వేదిక మెంబర్స్ అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ ఈ స్కూల్లో ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా మా శ్రీనివాసులు ఎప్పుడు కాదు లేదు అని అనకుండానే మేము ఇమ్మీడియట్గా చెప్పి టాలెంట్ వస్తే సరే సార్ ఇదిగో ఇంది ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా తన సొంత డబ్బులైనా పెట్టేసి క్వశ్చన్ పేపర్లు మాత్రం తీసుకొని ఇమ్మీడియట్గా చేసేటువంటి వాడు.
సార్, ఆ మైక్ పనిచేయదు.
మేము మొదటి నుంచి కూడా నేను ఉద్యోగంలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా ఈ జన విజ్ఞాన వేదికలో పనిచేస్తూ వచ్చాను. చాలా ఏళ్ళుగా ఎక్కడి నుంచి ఇది స్థాపించక ముందే నేను ముందు నుంచి పనిచేస్తూ వచ్చాను. ఈ స్కూల్లో నేను హై స్కూల్లోనే 27 సంవత్సరాలు మీ ముందు పనిచేశాను. నేను 2003లో రిటైర్ అయిపోయినా. మీ అందరి ముందు నా పాఠశాల నాదే అని అనుకుంటుంటాను. నేను ఇప్పుడు కూడా ఏదంటే మా పాఠశాల నేను పనిచేసాను, మా స్టాఫ్, మా టీచర్స్ మేము ఉన్నప్పుడు అందరూ చాలా మంది ఉన్నారు. వాళ్ళందరితో కలిసి 2000 అపాయింట్మెంట్ ఉన్నారు, 2003 రిటైర్ అయిపోయినా కాబట్టి నా అందరితో కొలీగ్స్ అందరూ కూడా నాకు బాగా పరిచయం. వాళ్ళందరికీ కూడా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు చాలా విషయాలు మీరు అన్ని విషయాలు చెప్పారు. సైన్స్ గురించి ఏంది అనేటువంటిది మేము చెప్పేదానికంటే కూడా ఎక్కువ సైన్స్ టీచర్ కాబట్టి ఎక్కువ విషయాలు చెప్పారు. చాలా సంతోషం. ఇప్పుడు మీ పిల్లకాయలు అనేటువంటి ఇప్పుడు చిన్నగా పెరిగిన తర్వాత పెద్దోళ్ళు అయిన తర్వాత మొక్క అయి వంగదు, మానై వంగదు. ఏది అలవాటు చేసుకున్నా చిన్న వృక్షంలో చిన్న మొలక వేసినప్పుడే దాన్ని ఎట్లా తిప్పాలంటే అటు తిరుగుతుంది. పెద్ద చెట్టు అయిన తర్వాత మనం ఏం చేయలేము. కాబట్టి మీరు ఈ వయసులో నుంచే మంచి గుణాలు బాగా చదువుకొని మంచి విద్యార్థులు పెరిగి మంచి మార్కులు సంపాదించుకొని మంచి ఉద్యోగాల్లో కష్టపడాలి. ఎప్పుడే సార్ చెప్పినారు, ఇప్పుడు మీరు ఎంత కష్టపడితే అన్ని మార్కులు తెచ్చుకోవచ్చు. ఈ యొక్క జన విజ్ఞాన వేదిక అనేటువంటిది అన్ని పాఠశాలలో 10th class toppers తీసుకున్న ప్రతి పాఠశాల నుంచి కూడా టాపర్స్ తీసుకొని అనేక రకాలైన వాచీలు ఇచ్చారు, ఉంగరాలు ఇచ్చారు, అనేక దాంట్లో ఇచ్చేసాము. అదేవిధంగా మనం ఏంటంటే సైన్స్ అనేటువంటిది ఎక్కువ డెవలప్ చేయాలా, పాఠశాలలో విద్యార్థుల్లో బాగా రావాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ పాఠశాలకు ఏదో ఒక టెక్నిక్ మామూలుగా చేయాలని చెప్పి ఉద్దేశంతో ప్రతిసారి కూడా మా శ్రీను సార్ని కలుస్తూనే ఉంటాము. కాబట్టి ఏదో ఒక అకేషన్లో మాత్రం మన పాఠశాలలో ఏదో కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
మా జన విజ్ఞాన వేదిక తరఫున మీ ముందు నిలబడడం నాకు మా పాఠశాల మా ఉపాధ్యాయులు అనేటువంటి కోరిక నాకు చాలా ఉంది. మీ అందరికీ కూడా మంచి భవిష్యత్తు కావాలని చెప్పేసి రాబోయే ఎండాకాలంలో ఇప్పుడే సార్ చెప్పారు, కూల్ డ్రింక్స్ ఎవరు తాగకూడదు. కూల్ డ్రింక్స్ అనే దాంట్లో యాసిడ్ ఉంటుంది. మీరు కావాలంటే కిందకు వస్తుంటే బాత్రూమ్ కడిగేదానికి ఉపయోగపడుతుంది. అది యాసిడ్ ఉంటుంది, కిందకు వస్తే పొంగుతూ ఉంటుంది అనమాట అది. కాబట్టి అట్లా తాగితే లోపల బర్నింగ్ వచ్చేస్తుంది. కొద్ది రోజులు తాగేటప్పుడు మాత్రం మీకు హ్యాపీగానే ఉంటుంది, తర్వాత బాగా అది బర్నింగ్ వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి వాటిని వదిలేయండి. మంచినీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి, టెంకాయ నీళ్ళు తాగండి, ఏదో మనం తయారు చేసుకున్న జ్యూసులు మాత్రం తాగండి, మిగతా వాటి ఏవి తాగొద్దు. ఈ టెక్నికల్ టాలెంట్ టెస్టులు అనేటువంటివి కూడా మేము అనేక కార్యక్రమాలు మన పాఠశాల కూడా చేస్తున్నాము. అన్ని పాఠశాలలు కలిపి చేసేటప్పుడు మనం కూడా, నేను కూడా ఆ పాఠశాల అవన్నీ కలిసి చేసేటప్పుడు మా స్కూలు మా స్కూల్ అనేటువంటి మార్కులు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదివి ఈసారి మంచి మార్కులతో మంచి భవిష్యత్తులో రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గూడూరు అంటానే జన విజ్ఞాన వేదికలో గుర్తొచ్చేది మన రాజేంద్ర ప్రసాద్ గారు. మీరు టీవీలో చూస్తుంటారు, చూసారు ఎప్పుడన్నా? చూడలే కూడా. శివ టీవీలో చూస్తుంటారు, చూసారు ఎప్పుడన్నా? గ్రౌండ్లో చూసారు, వెరీ గుడ్. ఏం చూసారు చెప్పు? వాళ్ళు చేసే కార్యక్రమాలు ఎవరు చేయడం, అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా డబ్బులతో కూడుకున్నది. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఊరికే చేయగలమా? చేయలేము. ప్రతి నెల 9వ తేదీ కదా సార్, 9వ తేదీ హాస్పిటల్లో ప్రెగ్నెంట్స్ ఉమెన్స్కి వాళ్ళందరికీ కూడా భోజనాలు అరేంజ్ చేస్తారు. తర్వాత ట్రై సైకిల్స్ కానీ, అనాథాశ్రమాల వాళ్ళకి కానీ, ఇలాంటి సైన్స్ కార్యక్రమాలు కానీ దాదాపుగా రాజేంద్ర సార్ 10 సంవత్సరాల నుంచా, 13 సంవత్సరాల నుంచి. అంతకుముందు మేము కూడా ఉన్నాము, కానీ అంత యాక్టివ్గా లేదు టీము. సార్ వచ్చినప్పటి నుంచి దాదాపు స్టేట్ వైడ్గా, స్టేట్లో జన విజ్ఞాన వేదిక అంటే గుర్తొచ్చేది గూడూరే. అది జిల్లా కార్యక్రమం చేయాలన్నా కానీ, స్టేట్ కార్యక్రమం చేయాలన్నా కానీ మన గూడూరే ప్రిఫర్ చేస్తారనమాట. అంతకుముందు మా గురువు గారు అంటే పురుషోత్తమరావు గారు ఏ కార్యక్రమాలు చేస్తారు చెప్పండి? Very good. దాని గురించి మూఢనమ్మకాలు ఏం చేయాలి? మూఢనమ్మకాలని వాటిని నమ్మకూడదు. ప్రతి విషయాన్ని ప్రతి విషయంలోనే ఏముంటుంది, ఏదో ఒక సైన్స్ ఉంటుంది. ఇప్పుడు మీకు సార్ చెప్పాడు నాకు పూజారి, నిమ్మకాయని కత్త కోస్తే ఎర్రగా వస్తుంది. ఎందుకు వస్తుంది?
ఇంజక్షన్తో పొడుస్తారు. ఇంజక్షన్తో పొడుస్తారు.
ఇంజక్షన్తో పొడుస్తారా? బ్రూనో ఎవరతను?
ఇటాలియన్ తత్వవేత్త.
ఖగోళ తత్వవేత్తలు అన్నమాట చెప్తారు వాళ్ళు. అంటే అప్పటి కాలంలో నిరూపించేది ఏం లేదు, ఒక నమ్మకం, దాని నిదానం తర్వాత తర్వాత నిరూపిస్తారన్నమాట. ఫస్ట్ ఏ సిద్ధాంతం నేను చెప్పండి?
భూ.
చాలా మంది చూసేటారు. ఏదన్నా పోలియో వచ్చిందనుకోండి.